హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ చేప పేరు కొరమీనండి. ఇది తీసుకుని రెండు రోజులైంది. రెండు రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఈ షేప్లోకి వచ్చింది. దీన్ని నార్మల్గా తీసుకురావడానికి కాసేపు వాటర్లో ఉంచారు, తర్వాత ఇలా వచ్చిందండి. కొరమీనైతే అంత త్వరగా అయితే చావదు, కాకపోతే ఇది రెండు రోజులు అయిపోయింది కదండి, పాపం అది బిగిసిపోయింది. ఇక కొరమీన్కి బాగా జిగురు ఎక్కువ ఉంటుందండి పైన, అది మనం చెయ్యాలన్నా అంత గ్రిప్ ఉండదన్నమాట. దానికోసం కట్టెల పొయ్యిలోని బూడిదేసి గ్రిప్ కోసం చేస్తారు ఆ చేపని. ఆ బూడిదేసి తోమడం వల్ల ఆ జిగురంతా పోయండి, కొంచెం బ్లాక్నెస్ కూడా పోయి మంచి రంగులోకి వస్తుంది. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తోముకుంటూ ఉంటే ఆ జిగురంతా పోతూ ఉంటుందండి. ఆ బ్లాక్నెస్ పోయే వరకు తోముకుంటూ ఉండాలి. కొంచెం కష్టమేనండి చేప చేయటం. మామూలుగా అయితే అది మెదులుతూనే ఉంటుందండి ఎంత తోమినా సరే. ఇదైతే చచ్చిపోయిన చేప కాబట్టి ఇబ్బంది పెట్టలేదు. చూడండి, మంచి రంగులాగా అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ చేపని కడిగేసుకుని పీసులుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ వాటి చుట్టూ ఉన్న వాటిని ఏమంటారో నాకు తెలియదండి, రెక్కల్లాగా అయ్యి ఉంటాయన్నమాట. వాటిని కట్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, అవి కొంచెం అయితే గుచ్చుకుంటాయి కూడాని. ఆ సైడు ఈ సైడు కూడా ఉన్నాయండి, అవి క్లీన్ చేసేస్తున్నారు. క్లీన్ చేసేసిన తర్వాత తోక తల అవి కట్ చేసేసుకోవాలి. కొంచెం పొలిసి ఏమన్నా ఉన్నా కూడా కత్తిపీటతో అలా రఫ్ చేస్తూ ఉంటే పోతుందండి. చూడండి, ఇక్కడైతే తోక కట్ చేస్తారు కదా. అంటే యాక్చువల్గా కత్తిపీట పాత కత్తిపీట అండి, ఊడిపోయింది అది, అందుకు ఇబ్బంది పెడుతుంది, లేదంటే స్పీడ్గానే అయిపోతుంది. కత్తిపీట ఇక్కడ చాలా ప్రాబ్లం క్రియేట్ చేసింది మాకు. అలాగే శంకులు కూడా కట్ చేసేసిందండి మా అమ్మ. తల కట్ చేసాక ఇంకా కావాల్సిన సైజులో పీసులు అయితే కట్ చేస్తున్నారు. మాకైతే మా అమ్మ నాన్ వెజ్ మట్టి దాకల్లోనే వండుతుందండి, కట్టెల పొయ్యి మీద, మంచి టేస్ట్ ఉంటుంది కదా. తర్వాత పీసులను ఒకసారి కట్ చేసేసుకుని మట్టి వాసన పోవడం కోసం పెరుగు కొంచెం పసుపు వేసండి, బాగా కలుపుకోవాలి ముక్కలకి. అప్పుడు ఏమన్నా కొంచెం నీచు స్మెల్ అలాగే మట్టి స్మెల్ ఉంటే పోతుందండి కంప్లీట్గాని. కొంచెం ముక్కలన్నిటికి పట్టించి అదంతా పోయేలాగా నీట్గా కడుక్కోవాలి. తర్వాత సపరేట్గా వేరే గిన్నెలోకి తీసుకోండి ఆ ముక్కల్ని. ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేయండి. చూడండి, స్టార్టింగ్లో ఏ కలర్లో ఉంది చేప, ఇప్పుడు ఏ కలర్లో వచ్చిందో చూడండి. మా షాద్విక్ మాత్రం చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు, ఆ ముక్కలు పట్టుకుంటున్నాడు. సో ఇదండి కొరమీను చేప చేయటం. కానీ బ్రతుకున్న చేప చేయాలంటే మాత్రం కష్టమేనండి కొంచెం. ఈసారి అయితే ఆ వీడియో చేసి కంపల్సరీ పెడతాను. మెదులుతూనే ఉంటుందండి ఎంతసేపు చూసినా మనం. ఇదైతే ఇబ్బంది లేకుండా అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.